Audio Jungle.
జోహార్ సోమిశెట్టి మధుసూదన్ రావు.
ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని అందిస్తున్నాం. నిజంగా ఒక దురదృష్టం, ఆ అబ్బాయి ఎదిగిన తర్వాత ఆ కుటుంబంతో పాటు తన అత్తమామల మా అందరూ కూడా బంధువులందరినీ కూడా ఒక స్థాయికి తీసుకొచ్చి ఈరోజు అందరికీ ఉదారం. ఆ కుటుంబంలో ఒకే ఒక మగ పిల్లవాడు, వాళ్ళకున్నటువంటి అందరి బంధువుల్లో గల ఏకైక వ్యక్తి అబ్బాయి, అందరి వాడిగా మిగిలిపోయాడు. ఈరోజు అతను అమరుడయ్యాడు. నిజంగా మాకు కావలి చాలా దురదృష్టం, ఒక మంచి వ్యక్తిని కోల్ కోల్పోయింది, ఒక పేదింటి బిడ్డని కోల్పోయింది, పేదింటిలో ఉన్నతమైన విలువలతో కలిగినటువంటి ఒక వ్యక్తిని మేము ఈరోజు కోల్పోయాం. అటువంటి వ్యక్తిని తీసుకురాలేకపోయినప్పటికీ కూడా ఆ కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తప్పకుండా మా సహాయ సహకారాలు, ఈ ప్రభుత్వ సహాయ సహకారాలు తప్పకుండా అందించే దాంట్లో నేను కూడా వ్యక్తిగతంగా కూడా సపోర్ట్.
నిజంగా ఈరోజు పార్థివ దేహాన్ని చూసి మేము సంతాపం తెలియజేయడానికి ఎంత బాధ కలిగిందంటే కనీసం మొహం చూడడానికి కూడా వీలు లేకుండా
జరిగినటువంటి అత్యంత దారుణమైన విషయం ఈ రోజున భారతదేశం మొత్తం కూడా కుదిపేస్తున్నటువంటి విషయం మనం చూస్తున్నాం. కావలి వాసి అయినటువంటి
తలకి
పేదరికంలో పుట్టి అత్యంత మంచి సంపాదన కోసం యుఎస్ వెళ్ళి తదుపరి తన కుటుంబ సభ్యులను దగ్గరుండి చూసుకోవాలనే ఆశతో మన బెంగళూరు వచ్చి స్థిరపడినటువంటి సోమిశెట్టి మధుసూదన్ ఈ రోజున మన మధ్యలో లేడు.
దీనివల్ల వాళ్ళు పొందే రాక్షస ఆనందం ఏమో కానీ కుటుంబం ఈరోజు ఒక వ్యక్తిని కుటుంబ పెద్దను కోల్పోవడమే కాకుండా భారతదేశం అంతా ఈరోజు దిగ్భ్రాంతి గురైంది. ఖచ్చితంగా భారతీయులు ఎవ్వరము కూడా ఈ ఉగ్రవాదుల్ని ఖచ్చితంగా వీళ్ళని తరిమి కొట్టి ఈ ఉగ్రవాదాన్ని అణిచివేసే వరకు ప్రతి ఒక్క భారతీయుడు కూడా ప్రభుత్వాలకి సపోర్ట్గా నిలబడి మన భారత మన భారతదేశం యొక్క ఇంటిగ్రిటీని కాపాడుకునే విధంగా జనసేన పార్టీ తరపు నుంచి
మా కావలి వాసి. ఆ వారి యొక్క తల్లిదండ్రులు ముసలి వయసులో తన కొడుకు యొక్క ఇటువంటి అత్యంత దారుణమైన మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. వారి యొక్క సోదరీమణులు ఇద్దరు వారి యొక్క తమ్ముడు అన్న లేడు అనే బాధతో తల్లడిల్లిపోతున్నారు. మధుసూదన్కి ఒక కూతురు, కొడుకు. వారు కూడా వారి యొక్క తండ్రి ఇటువంటి హఠాత్ మరణం చెందటం, తమ కళ్ళ ముందే ఇలా చంపేయబడడం కూడా వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు.
సమానుడు మధు గారు కష్టపడి చదువుకొని ఉన్నత ఉద్యోగం చేస్తూ తల్లిదండ్రులకు అండగా నిలబడాలని విదేశీ ఉద్యోగాల్ని సైతం లెక్క చేయకుండా తన సొంత ఊరిలో తన పేరెంట్స్కి అండగా ఉండాలని, త్వరలో ఇక్కడికి కావలికి రావాలని డబ్బు కూడా లెక్క చేయకుండా పేరెంట్స్కి సేవ చేయాలనే దృక్పథంతో కా బెంగళూరులో జాబ్ చేస్తూ విహారయాత్ర నిమిత్తం అక్కడికి వెళ్ళి ఈ విధంగా దుర్మరణం చెందడం మాకెంతో బాధాకరంగా ఉంది. ఆ కుటుంబానికి ఏమిచ్చినా లోటు తీరదు.
కాబట్టి ప్రజలందరూ కూడా ప్రభుత్వాన్ని, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన మోడీ గారికి కానీ అందరికీ కూడా సహకరించి చుట్టుపక్కల ఉన్న దుర్మార్గుల్ని భయపెట్టి మన భారతదేశాన్ని మనమే పునరుద్ధం చేసుకోవాలని చెప్పి ఇది ఒక నిదర్శనంగా ఈరోజు ఇరవై ఎనిమిది మంది కుటుంబం ఉంటే దాదాపు ఒక్కొక్క కుటుంబంలో నలుగురు ఐదుగురు చొప్పున కూడా నలభై డెబ్బై మంది ఈరోజు రోడ్డున పడ్డాడని చెప్పి ఇది చాలా బాధాకరమైన విషయం.
అయితే ఈ సందర్భంగా ఈ ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు ఆలోచించాలి. ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు, ఈ మిలిటెంట్లు చేస్తున్న దుశ్చర్యల్ని ప్రపంచమంతా ఏకతాటి మీద నిలబడి వాళ్ళని ఒంటరి వాళ్ళని చేయాలి. అప్పుడు కానీ ఇలాంటి చర్యలు మరొకసారి పునరావృతం కాకుండా ఉంటాయి. ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏమనుకుంటున్నారంటే, ఇరవై ఆరు మంది కేవలం భారత మాత బుద్ధు బిడ్డల్ని పొట్టను పెట్టుకుంటే వాళ్ళు ఏదో సాధించామనే పైశాచిక ఆనందంతో ఉంటున్నట్టున్నారు. వాళ్ళ వల్ల కాదు. భారతదేశం అనేది అతివంత అతి శక్తివంతమైన దేశం.
దేశం మీద అభిమానం ఉండి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఈరోజు కట్టుదిట్టంగా వీళ్ళ మీద కఠిన చర్యలకి ప్రభుత్వాన్ని మనం సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఆ పవన్ కళ్యాణ్ గారు కూడా దాదాపు రెండు రోజుల పాటు ఆయనకి ఎంతో బాగా నిద్ర ఆహారాలు మానేసి ఇబ్బందికరంగా అతను జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది.
అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని జాతులు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ మమేకమై ఒక మత సామరస్యంతో సౌభ్రాతృత్వ వాతావరణంలో ఉంటున్నాయి. ఏదో దొంగ దెబ్బ తీసి ఇరవై ఆరు మందిని చంపినంత మాత్రాన మీరు ఏదో సాధించారనుకోవడం మీ భ్రమ. మీకు చేతనైతే భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మీరు కూడా అభివృద్ధిలో పోటీ పడండి. అంతేగాని ఈ విధంగా ఈ విధంగా ఒక మారణకాండ రిపీట్ అవ్వకూడదు. ఈరోజు ఆ కన్న తల్లిదండ్రులకి ఎవరు ఓదారుస్తారు? బిడ్డ ఏమైపోయాడనే వాళ్ళ బాధని మాటల్లో వర్ణించలేం. తన తండ్రిని కళ్ళ ముందే చంపినప్పుడు ఆ చిన్న బిడ్డల పరిస్థితి ఏంటి? ఇలాంటిది భవిష్యత్తులో జరగకూడదని భారత పౌరుడిగా, కావలి వాసిగా మేము బలంగా కోరుకుంటూ ఆ కుటుంబానికి కావలి తెలుగుదేశం పార్టీ అనుక్షణం అండదండగా ఉంటుందని ఇందాక మా గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఆ కుటుంబానికి అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను.